నమస్కారం. నిన్నటి నుండి నవంబర్ 23 వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. బుధుడిపై గురువు తన పంచమ దృష్టిని సారిస్తున్నాడు. ఈ యోగం వలన రెండు రాశుల వారికి కొత్త ఆర్థిక అవకాశాలు, బిజినెస్లో వృద్ధి మరియు కొత్త ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు తెరుచుకుంటాయి. శుభ ఫలితాలు పొందబోయే రెండు రాసుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. బుధుడు ఈ రాశికి రెండో భావంలో సంచారం చేస్తున్నాడు. ఇక్కడ గురువుగారి యొక్క పంచమ దృష్టికి పడడంతో శక్తివంతమైన ధనయోగం ఏర్పడుతుంది. వీరి మాట, తెలివి, వ్యాపార నైపుణ్యం అన్నీ కలిసి వీరిని ఆర్థికంగా తప్పక ముందుకు తీసుకువెడతాయి. ఇక శుభ ఫలితాలు పొందబోయే రెండవ రాశి మకర రాశి. బుధుడు ఈ రాశికి 11వ భావంలో సంచారం చేస్తున్నాడు. ఇది లాభస్థానం కాబట్టి కొత్త సంపాదన మార్గాలు, ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు, కొత్త ఆదాయ వనరులు ఇవన్నీ ప్రారంభమవుతాయి, ఏర్పడతాయి. ఇది బుధుడు మరియు గురువు యొక్క సంయుక్తమైన కృపతోని ఏర్పడిన శుభకాలం. ఈ రెండు రాశుల వారు మీ ప్రతి ఆలోచనను ఆచరణలోకి మార్చే సమయం ఇది. ఈ రెండు రాశుల్లో మీది ఉందా? కామెంట్ చేయండి.